అలాగే తమ్మారెడ్డి భరద్వాజ్ గారు మన ఈ హాలు తమ్మారెడ్డి సత్యనారాయణ గారి పేరుతో ఉన్న హాల్ ఇది. అప్పుడు మగ్దుం భవన్ నిర్మించుకున్నప్పుడు ఆయన ఉమ్మడి రాష్ట్ర సెక్రటరీ, వారి తమ్ముని కుమారుడు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు. అదేవిధంగా జూలకంటి రంగారెడ్డి గారు సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు, అలాగే రాష్ట్ర సిపిఎం కార్యదర్శి వర్గ సభ్యులు. అలాగే సరే ఇక్కడ వేదిక మీద స్థలం చాలనప్పటికి కూడా మా మగ్దుం మొహిద్దీన్ గారి తనయుడు జఫార్ని వేదిక పైకి రావాలని కోరుతున్నాం. మగ్దుం మొహిద్దీన్ గారి తనయుడు. అలాగే సరే కాస్త మేము పిలిచిన వాళ్ళు లేచి అక్కడే నమస్కారం పెట్టండి అమ్మా. ఎవరు? పూర్ణ నువ్వు కూర్చో. దా జాఫర్. అదేవిధంగా మన పార్టీ రాష్ట్ర సహాయ కార్యదర్శి ఇప్పటివరకు వేదిక పైకి అందరిని పిలిచినటువంటి తక్కెళ్ళపల్లి శ్రీనివాస్ గారిని కూడా వేదిక పైకి రావాలని కోరుతున్నాను. అదేవిధంగా ఉమ్మడి రాష్ట్రంలో చాలా కాలం మనకి వ్యవసాయ కార్మిక సంఘ నాయకులుగా పనిచేసినటువంటి మేధావి అయినటువంటి జోస్యభట్ల సత్యనారాయణ గారి కుమార్తెను లేచి పరిచయం కావాల్సింది కోరుతున్నాను. ఒకసారి లేచి నమస్కారం పెట్టాము. ఓకే. అలాగే మన ధర్మభిక్షం గారి తనయుడు అంటే తమ్ముని కుమారుడు బొమ్మగాని ప్రభాకర్ గారిని కూడా లేచి పరిచయం కావాలని కోరుతా ఉన్నాను. అలాగే గురవారెడ్డి గారి తమ్ముని కుమారుడు మన వెంకటరామరెడ్డి గారిని లేచి పరిచయం కావాలని కోరుతా ఉన్నాను. ఇంకా నేను మా చక్రవర్తి, మా గిరి గారి ఉన్నాడా చక్రవర్తి? చక్రవర్తిని కూడా వచ్చి పరిచయం కావాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇంకా మన పెద్ద నాయకులు పిల్లలు చాలామంది వచ్చారు. నేను మా రాజబహదూర్ గౌడ్ గారి చెల్లెలు అవినాష్, ఏం పేరు, అవినీష్ రాణి రాజబహదూర్ గౌడ్ గారి చెల్లెలు. ఇంకా ఒకవేళ నేను ఏదైనా మిస్ అయి ఉంటే నాకు చిట్టి రాసి పంపించండి దయచేసి. ఏమో మీరేమి మొహమాట పడకండి. అంటే పాత లీడర్లు, మరణించినటువంటి లీడర్లు పిల్లలు ఉంటే, ఎందుకంటే ఇదే సందర్భం, ఇదే వేరే మీటింగ్ కాదు. మా గురువు గారు రాఘవాచార్య గారి సతీమణి జ్యోత్స్నా గారిని వేదికపైకి రావాలని కోరుతున్నాను. అలాగే గత వారం 10 రోజుల నుంచి లైబ్రరీ, అలాగే ఇంకా ఈ హాల్లో ఇటు గ్రీనరీగా ఉండే విధంగా, అలాగే ఇంకా చాలా అంశాల్లో వాళ్ళు నేనేమి చెప్పకపోయినా స్వచ్ఛందంగా బాధ్యతను భుజాన్ని వేసుకుని అర్ధరాత్రి వరకు కూడా sudhakar reddy గారిని కూడా ఇబ్బంది పెడుతూ
ఏటుకూరి కృష్ణమూర్తి పేరు పెట్టండి.
కూడా అర్ధరాత్రి 1:30 2ంటికి కూడా ఈ ఫోన్లు నాకు చేస్తూ ఆ విధంగా కృషి చేసినటువంటి మన sudhakar reddy గారి సతీమణి విజయలక్ష్మి గారు, అదేవిధంగా ప్రతాప్ reddy గారి కుమార్తె, అలాగే ఎస్వి సత్యనారాయణ గారి భార్య భారతి గారు, వాళ్ళ ముగ్గురు ఒక టీం వర్క్గా చాలా గొప్పగా పనిచేశారు. వాళ్ళ ముగ్గురిని కూడా నేను పరిచయం కావాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఏటుకూరి బలరామూర్తి గారి తమ్ముడు, అలాగే ఏటుకూరి ప్రసాద్ గారి అన్నయ్య, మా మూర్తి మా స్నేహితుడి తండ్రి కృష్ణమూర్తి గారిని కూడా 101 సంవత్సరాలు అయ్యి 102వ సంవత్సరంలో అడుగుపెట్టారు వారు. 104 104 104 కొద్దిగా పైకి పట్టువా మూర్తి. 104 ఏరా ఏమన్నా ఉన్నాయా? ఇంకా మిస్ అయితే చెప్పండి.
రామచంద్ర గారి మనవరాలు మనవడు కూడా.
వచ్చిందా? అలాగే ఆరుట్ల రామచంద్రారెడ్డి గారి మనవరాలు మనవడు ఉన్నారా? ఆమె ఆరుట్ల రామచంద్రారెడ్డి గారి కోడలు, వాళ్ళు కూడా ఉంటే పరిచయం కావాలని నేను కోరుతా ఉన్నాను.
నేను మీటింగు ప్రారంభించే ముందు దీనికి సంబంధించి వాస్తవంగా నాకు ముందు నేనేదో పార్టీగా సహాయం చేయమని అడిగితే నవభారత్ వాళ్ళు ఏదైనా మీరు నిర్మాణం వైపు వెళితే మేము చేయగలుగుతాం తప్పితే విడిగా చేయలేమని చెప్పారు. సో దాంతో మొదలెట్టాం. మొదలెడితే గమ్యం తెలవలా, ఎట్లా వెళ్ళాలో ఎటు వెళ్ళాలో తెలవలా. సరే వాళ్ళు కూడా వాళ్ళ స్థాయికి మించి చేశారు. ఇక అప్పుడు చంద్రపూర్ణ అంటే మా సొంత కుటుంబమే. అచ్చా, ఎక్స్ఎమ్మెల్యే యాదగిరి reddy గారి కుమారుడు రాజశేఖర reddy గారిని పరిచయం కావాలని కోరుతున్నాను.
మధుకూరి చంద్రం గారు అమ్మాయి మంజరి.
ఉన్నారా? మద్దుకూరి చంద్రం గారు మన ఉమ్మడి రాష్ట్ర సెక్రటరీగా మూడోసారి చేసినటువంటి, మూడోసారి అంటే సుందరయ్య రోలు వరుసలో మూడో సెక్రటరీకి పనిచేసినటువంటి వారి కుమార్తె
అన్న ఎస్వి సత్యనారాయణ గారిని వేదిక మీద.
అమ్మాయి మద్దుకూరి చంద్రం గారు అమ్మాయి మంజరి. ఓకే అమ్మా, thank you, thank you. అలాగే మన అరసం నాయకులు, అదేవిధంగా telugu యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా పనిచేసినటువంటి మిత్రులు కామ్రేడ్ ఎస్వి సత్యనారాయణ గారిని వేదిక పైకి రావాలని కోరుతా ఉన్నాను. మీరే కంగారేం పడకండి, మీటింగ్లు ఏమి ఉపన్యాసాలు లేవు కాబట్టి ఈ చేదస్తం ఎంత ఏంటి అందరిని పిలుస్తున్నారు అనుకోకండి. ఎందుకంటే మంచి అకేషన్ ఉండదు మనకి, ఒకరికొకరు పరిచయం చేసుకునే అకేషన్. ఆ విధంగా చేద్దాం. అలాగే ఇంతకుముందు నేను చెప్పే కంటిన్యూటీలో భాగంగా దీన్ని ఎలా మొదలెట్టాలి? సరే, ఆయన నవభారత్ వాళ్ళైతే చెప్పారు, కానీ మన భవన్ మగ్దుం భవన్ అంటే మరి ఆ రోజుల్లో ఎలా కట్టారో మనకు తెలియదు. ఆ రోజుల్లో మన వాళ్ళు చెప్తూ ఉంటారు, విమాన రాకపోకలకు కూడా మన మగ్దుం భవన్లో ఉన్న జెండా, పైన ఉన్న పెద్ద జెండా, దాంతో వాళ్ళ రాడార్ డైరెక్షన్ కూడా వాళ్ళు కన్ఫ్యూజ్ అవటం వల్ల ఆ పెద్ద జెండాని తొలగించమని చెప్పి తొలగించారని. ఆ రోజుల్లో 50 ఏళ్ల క్రితం ఇంత అద్భుతమైన కళాఖండం, ఒక అద్భుతమైనటువంటి ప్లాన్తో అంత పెద్ద ఎత్తున అప్పుడు ఈ భవనాన్ని ఎలా నిర్మించారనేది అర్థం కానిది. మనం అనుకుంటాం తాజ్మహల్ని ఎలా నిర్మించారో, లేకపోతే చార్మినార్ని ఎలా నిర్మించారో, అలాగే అంత రాళ్ళు ఎత్తిన కూలీలు ఎవరు, ఇవన్నీ అంటూ ఉంటాం. కానీ అటు మనకి మన తాజ్మహల్, communist తాజ్మహల్ మన మగ్దుం భవన్, మన చార్మినార్ మన మగ్దుం భవన్. ఇంత గొప్ప ఆఫీసుని ఎలా నిర్మించారు, ఇంత డబ్బులు ఎలా పోగు చేశారు, అర్థం కాని విషయం. అప్పుడు ప్రేరణ చండ్ర రాజేశ్వరరావు గారు, అప్పుడు సెక్రటరీ తమ్మారెడ్డి సత్యనారాయణ గారు. వాళ్ళ గొప్పతనం ఏమిటంటే మేము అందులో నామకరణం చేశాం, చూసాం. ఫస్ట్ నల్గొండ ఎంపీ సుంకం అచ్చాలయ్య గారి మనవరాలు ఉషశ్రీ గారిని కూడా పరిచయం కావాలని కోరుతున్నాం. అప్పుడు I think అది డబల్ సీట్ అనుకుంటా. అదేవిధంగా మిత్రులారా, దీనికి సంబంధించి చూసాం. అసలు ఆ రోజు ఆ త్యాగం, ఆ పెద్దల త్యాగం ఎటువంటిదంటే రెండే పేర్లు ఉన్నాయి. ఇప్పుడే మాకు కొద్దిగా స్వార్థం ఉంటుంది కదా, మా పేరు కూడా ఉంటే బాగుంటుందని, అవునన్నా కాదన్నా స్వార్థం అయితే ఉంది, ఇది వాస్తవమే. అప్పుడు ఎవరిది ఉందంటే ప్రారంభించింది రావినారాయణ reddy గారు, అదొక పేరు. శంకుస్థాపన రావినారాయణ reddy గారు, ప్రారంభకులు చంద్ర రాజేశ్వరరావు, రెండే పేర్లు ఉన్నాయి, ఇంకెవరి పేరు లేదు. ఇంత గొప్ప భవనానికి ఆ రెండు పేర్లు తప్పితే ఇంకెవరి పేర్లు లేవు. సో అది మేము ఎవరి పేర్లు పెట్టాలి ఏంటి అన్నప్పుడు అసలు ఆ రోజుల్లో అంత త్యాగం చేశారు, మనం కొద్ది స్వార్థమైంది అని భావించాం కూడా. ఆ దశలో అంత గొప్ప భవనాన్ని నిర్మించినటువంటి ఆ తరుణంలో దీన్ని బాగు చేయాలి, దీన్ని ఎలా చేయాలి అనే ఆలోచన వచ్చింది. సైలెన్స్ సైలెన్స్. అప్పుడు నాకు మా చంద్ర పూర్ణ ఆయన ఏంటంటే వాళ్ళ నాన్నగారు సత్యం గారు మా ఇంటి దగ్గరే, మా పెళ్ళైన కొత్తల్లో వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళు, నన్ను తీసుకెళ్ళేవాడు. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు మా ఇంటి దగ్గరే కొత్తగూడెంలో. ఏ ఎన్నికలు వచ్చినా ఆయన మా పార్టీ నుంచి సర్పంచ్ పెట్టినా ఇంకో 45 ఏళ్ల నుంచి సర్పంచ్ మాకు ఓటమి లేదు అక్కడ. అందులో ప్రధాన భాగం వాళ్ళ నాన్నగారు కూడా. అదేవిధంగా రజపతి గారి పేరుతో ఒక భవనం నిర్మించాం.
కొత్తగూడెంలో మా స్వగ్రామం, అది మా చుంచుపల్లి పంచాయతీ అంటారు బాబుకి. అది కూడా మా పూర్ణ మధు వాళ్ళ తమ్ముడు మధు వాళ్ళ కుటుంబమే దాన్ని కూడా పూర్తిగా అందమైన, చిన్నదే కానీ అందమైన భవనం నిర్మించారు. ఎందుకో ఏదో మాటల సందర్భంలో ఇట్లా బాధ్యత వచ్చింది, పూర్ణ ఒకసారి మాకు అర్థం కావట్లేదు చూసేవాళ్ళు. మరి వాస్తవ ప్రామిస్ నాకు వాళ్ళు అడుగుదామని కూడా నేనేం అనుకోలేదు. ఏదో సందర్భం వచ్చింది, పూర్ణ వచ్చాడు. వచ్చి లేదు లేదు ఇట్లా పై పని చేయొద్దు అన్నాడు, మొత్తం మార్చాల్సిందని చెప్పాడు. మొత్తం ఎట్లా మారుస్తావు? వేరే వాళ్ళేమో అసలు బిల్డింగే తీసేయచ్చు కదా అన్నారు. ఈ బిల్డింగ్ ఇది ఒక హెరిటేజ్ బిల్డింగ్, తీసే సమస్య లేదు. పెద్దలు నిర్మించిన బిల్డింగ్, పెద్దలు నిర్మించిన బిల్డింగ్ని పురాతన ఏదో అంటారు కదా, పురావస్తు జ్ఞాపకం కింద ఉండాలి తప్పితే మనం తీయకూడదు అన్నారు. అప్పుడు మా పూర్ణ మీరు ఏమి తీయాల్సిన పని లేదు, టోటల్గా you go for change, you go for total change. మొత్తం అండి, ఒక్క గోడలు మినహా totally entire thing is change, entire thing is change. అది it was weighing, that slab was weighing almost 120 tons. So it was reduced to the weight of 25 tons. అది కూడా మార్చారు. ఆయన మాకు ఆంజనేయులు అనే ఒక అబ్బాయిని అప్పచెప్పాడు పాపం సూపర్వైజర్. కంప్లీట్ సంవత్సరం 4 నెలలు అయింది మొదలెట్టి, సంవత్సరం 6 నెలలు లేకపోతే 5 నెలలు అయింది మొదలెట్టి. అప్పటి నుంచి నడుస్తారు, ఇంకా ఉంది పని. ఇప్పుడు ఈ కుర్చీలు, ఇది ఎగ్జిక్యూటివ్ హాల్లో కుర్చీలు, ఇవన్నీ ఈ ఎగ్జిక్యూటివ్ హాల్లో కుర్చీలన్నీ ఇంకా అవ్వలేదు, ఇంకా రావాలి. ఇప్పుడు మనకి కుర్చీ తక్కువై పైకి తెప్పించాం. ఈ విధంగా పూర్ణ చాలా గొప్ప, నాకు ఇబ్బంది అనిపిస్తుంది, మీరు డబ్బులు లేవనేది మర్చిపోండి అన్నాడు. అని తనకు చేతనైన మేరకు కాదు, ఏది అవసరం ఉంటే అది ఇక అంతా అతనే ఆఫీస్ నుంచి పెట్టేసి వాళ్ళనే నడిపిస్తూ, మన లేకపోతే ఎంత తిరుగుడు తిరుగుతూ మనం ఏం చేయగలుగుతాం ఇది. ఆ విధంగా చాలా దాదాపు అయిన ఖర్చులో సగం పైన ఆయన పెడితే నాకే ఇబ్బంది అనిపించి ఈ 15-20 రోజుల క్రితము, నెల క్రితము, ఈ పూర్ణ ఇక ఆపేసే నువ్వు, నీ బాధ్యత ఇప్పటికే చాలా ఎక్కువ చేసావని, అంటే మాకంటే చిన్నాడు కాబట్టి మా ఇంటి దగ్గరే కాబట్టి పేరు పెట్టి పిలుస్తూ ఉంటాడు, ఆపేయమని చెప్పారు. సో ఆ విధంగా ఇది ఇంత గొప్ప ఈ పునర్నిర్మాణం పూర్తవడంలో మేము పునర్నిర్మాణం అని పెట్టాం. మన తేయ అశోక్, సుద్దాల అశోక్ ఇది మా స్నేహితుడే, మేమిద్దరం కలిసి పనిచేసాం.
Vishalaandhraలో పనిచేసాం. వాళ్ళు బాగా మార్చాడు. పునర్నిర్మాణం అంటే కొత్తదని అర్థం, పునర్నిర్మిత అని పెట్టమని రాసి పంపించాడు. అందుకని అందులో ఈ శిలాఫలకంలో కూడా పునర్నిర్మిత అని రాశాం, మా అశోక్ పెట్టినట్టుగా పేరు. ఆ విధంగా ఈ పునర్నిర్మిత భవనంలో ఆయన పాత్ర ఎంతో ఉంది. ఇక ముగింపు దశకు వచ్చేసరికి మన కపిల్, ఈ డిజైన్స్ ఇవన్నీ కపిలే. ఆ క్రమంలో నిజంగా తెల్లారులు ఉన్నారండి వాళ్ళు, 3 4 తెల్లారులు. sudhakar reddy గారిని ఏదైనా డౌట్ వస్తే పేర్లు ఎవరెవరి పేర్లు పెట్టాలని వచ్చింది. ఎవరెవరి పేర్లు పెట్టాలంటే sudhakar reddy గారికి వాయిస్ రావట్లేదు. ఓ రోజు రేత్రిపూట 12:30కి మాట్లాడాడు కపిల్. మాట్లాడితే sudhakar reddy గారు అప్పుడు వాయిస్ వచ్చింది, ఈ పేరు కాదు సాంసర్, ఆ పేరు పెట్టాను, అది వినపడింది. తర్వాత ఆయన మీద గౌరవంతో ఆయన ఇక పెద్ద ఆయన అయిపోయాడని చెప్పి ఓపెనింగ్ ఆయన పెడితే he suggested instead of me that better to invite Raja to inaugurate this office like that he suggested. Raja garu, he suggested me to invite you instead of him. He said because he is general secretary, he is general secretary. As per our system, general secretary must inaugurate like that, he suggested. But even then, out of our due respect and his health position and all things taken into consideration, Narayan Garu also advised when I asked him, Narayan Garu, he too said, no, no problem, better to ask Sudhakar Reddy Garu like that. So ultimately Sudhakar Reddy Garuతో ఆయనకి బాగా పోయినా రాలేకపోయినా ఆయనతో మనం ఇది చేయించుకున్నాం. ఈ సందర్భంగా చాలామంది వాళ్ళ కష్టం ఉంది, అవన్నీ కూడా నేను తర్వాత వాళ్ళు మాట్లాడినాక వాళ్ళందరిని కూడా చిరు సత్కారం చేద్దామని చెప్పి తెలియజేస్తాం. ఈ సందర్భంలోనే పేర్లు కూడా మనకి మీకు ఇది I don't think this is out of subject, it is part of subject only. ఒకసారి ఎవరెవరు ఎట్లా పెట్టామనేది ఒక 2 నిమిషాలు మీరు ఓపిక పడితే, ఫస్ట్ ఎంటర్ అయిన వెంటనే పోర్టుకోకి మగ్దుం మొయినుద్దీన్, రావి నారాయణ reddy, బద్దం ఎల్లారెడ్డి, రాజ్బహదూర్ గౌడ్, కేఎల్ మహేంద్ర. ఫస్ట్ రోలో వీళ్ళ పేరు. వీళ్ళంతా hyderabad ఉద్యమ నిర్మాతలు. ఇంకేమైనా ఉంటే if I am mistaken I request Pratap Reddy garu to correct me. Later we can correct that, even time being if anything we miss. తర్వాత మగ్దుం భవన్ పోర్టికో ఫ్రంట్ సైడ్ అంటే రోడ్డు మీద ఉండి చూస్తే Chandra Rajeswara Rao, Tammareddy Satyanarayana, Neelam Rajasekhara Reddy, Nallamala Giriprasad, Bommagani Dharmabhiksham, Arutla Ramachandra Reddy and Kamaladevi wife and husband, అలాగే Gujjula Yellamandareddy wife and husband Saraladevi గారు, అలాగే ఖమ్మంపాటి సత్యనారాయణ సీనియర్, అలాగే గురవారెడ్డి. అది ముందు ఫ్రంట్లో వాళ్ళ పేరు. గురవారెడ్డి గారు కూడా తెలుసు కదా, గురవారెడ్డి గారు ఆయన ఉమ్మడి మెదక్ జిల్లాలో గొప్ప నాయకుడు ఆయన. ఆ తర్వాత ఆ సైడ్ ఏం పెట్టామంటే చేగువేరా ఫస్ట్, తర్వాత భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, రాజగురు, సుఖదేవ్, అవి ఆ సైడ్ పెట్టాం. ఆ తర్వాత పైన పోర్టికో పైన కార్ల్ మార్క్స్, ఏంగెల్స్, లెనిన్. అది ఎప్పుడు లైటింగ్ వస్తూ ఉంటుంది. ఇక నైట్ అంతా నైట్ వస్తుంది. లైట్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మా పూర్ణ గారి ఆఫీసర్ను కపిల్ వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు, లైటింగ్ కూడా పెడుతున్నారు. డే అండ్ నైట్ ఇప్పుడు నేను చెప్పిన ఫోటోలన్నీ అవన్నీ కూడా ఇల్యూమినేట్ అవుతూ ఉంటాయి. పైన కూడా మీరు వెళ్ళేటప్పుడు చూసి చూడని వాళ్ళు చూడండి, ఆ మూడు బొమ్మలు కూడా పెట్టించాం పోర్టికో పైన. అదేవిధంగా దీనిలో మన ఆల్ ఇండియా పార్టీ ప్రధాన కార్యదర్శులుగా పనిచేసిన వాళ్ళందరి పేర్లు కూడా ఆ కింద రోలో పెట్టాం, రీడింగ్ రూమ్లో పెట్టాం. అందులో ఎస్వి ఘాటే 1925 నుంచి 33 వరకు, తర్వాత అధికారి, మధ్యలో రెండు పేర్లు ఉన్నాయి కానీ క్లారిటీ రాలేదు, అధికారి 31 నుంచి 33 వరకు, ఎస్ఎస్ మిరాజ్ గారు 33 నుంచి 35 వరకు, సోమనాథ్ లహరి కొద్ది కాలం 35లో, పిసి జోషి 35 నుంచి 47 వరకు, బిటి రణదేవ్ ఆయన cpim నాయకుడు అయినా కూడా ఇప్పుడు మన నాయకుడే కాబట్టి ఆ డిస్క్రిమినేషన్ లేకుండా పెట్టాలని అనుకున్నాం. 47 నుంచి 50 వరకు రణదేవ్ గారు, ఆ తర్వాత చండ్ర రాజేశ్వరరావు గారు 50 నుంచి 51 వరకు చండ్ర రాజేశ్వరరావు గారు బ్రీఫ్ పీరియడ్ తర్వాత అప్పుడు ఉమ్మడి పార్టీలో బ్రీఫ్ పీరియడ్ అయినా, అజయ్ ఘోష్ 51 నుంచి 62 వరకు, నంబూద్రిపాద్ 62 నుంచి 64 వరకు. అంటే ఇందులో ముగ్గురు cpim నాయకులే తర్వాత భాగంలో అయిన వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత 64 నుంచి 90 వరకు చండ్ర రాజేశ్వరరావు గారు, 90 నుంచి 96 వరకు ఇంద్రజిత్ గుప్తా గారు, 96 నుంచి 2012 వరకు ఏబి బర్ధన్ గారు.
వీళ్ళు అమరులు, అంటే మరణించినటువంటి వాళ్ళు. తర్వాత ఇక మనం sudhakar reddy గారు, రాజా గారు ఆ వరుస ఉన్నారు. అది అలాగే చైర్మన్గా సింగార్వేలు ఎం సింగార్వేలు 1925, ఎస్ఏ డాంగే 62 నుంచి 81 వరకు చైర్మన్, అది వారిద్దరి పేర్లు ఉన్నాయి. అలాగే స్టేట్ పార్టీకి సంబంధించి పోలేపెద్ది నరసింహమూర్తి గారు,
పోలే పెద్ది, పోలే పెద్ది, పోలే పెద్ది.
పోలే అదే అందం నేను, పోలేపెద్ది నరసింహమూర్తి గారు 1934లో ఫస్ట్ సెక్రటరీ. అలాగే మద్దుకూరి చంద్రశేఖరరావు గారు 1953లో సెక్రటరీ, వారి కుమార్తె కూడా ఇప్పుడు పరిచయం అయ్యారు. చంద్ర రాజేశ్వరరావు గారు ఉమ్మడి పార్టీ అప్పుడు 43లో, 47, 1956, 1958 చంద్ర రాజేశ్వరరావు గారు కూడా సెక్రటరీకి పనిచేశారు. నీలం రాజశేఖర reddy గారు 61, 64, 65. తమ్మారెడ్డి సత్యనారాయణ గారు 71 నుంచి 74 వరకు సెక్రటరీకి పనిచేశారు.